అదే చూద్దాంలేండి, ఎందుకు రారు? చెప్పండి, ఎన్ని గంటలకు వచ్చారమ్మా మీరు?
7 గంటలకు వచ్చినాం సార్.
మీకు ఎన్ని గంటలకు రమ్మన్నారు?
మాకు 9కి రమ్మన్నారు కానీ మేము దూరం నుండి పూలకుంట నుండి వచ్చాము. 7 గంటలకు వారు వచ్చినారు.
ఎన్ని గంటల టైమింగ్ ఉంది? రావాలి కదా. అమ్మా, అప్పటి నుంచి ఇప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉన్నారా?
ఎన్పి మండలం జౌకల. నాకు టైం 9 గంటలకు చెప్పారు. 9 గంటలకు కరెక్ట్గా వచ్చినారు సార్. ఇంకా ఈ వరకు డాక్టర్ రాలేదు సార్. సదరు.
మేము జోకల్ నుంచి వచ్చినాము. 7 గంటల బస్సుకి వచ్చినాము. వెయిట్ చేస్తున్నాం కానీ డాక్టర్ రాలేదు.
ఎన్ని గంటలకు ఇచ్చారమ్మా మీకు అపాయింట్మెంట్?
మాకు 10కి అట్లా ఇచ్చినారు.
ఓకే, ఇంతవరకు డాక్టర్ రాలేదు. కొద్ది గట్టిగా.
మేము అమడగూరు నుండి వచ్చినాము. మాకు టైమింగ్ హాస్పిటల్లో 9 గంటలకు చెప్పారు. 11 అయినా డాక్టర్ గారు ఇంకా రాలేదు. ఈ విషయం మీడియా వాళ్ళకి తెలియజేస్తున్నాను.
అవును, ఏ దానికోసం వచ్చారమ్మా మీరు? ఇక్కడ ఏ దానికోసం వచ్చారు?
చేతికి.
ఎన్ని గంటలకు టైం ఇచ్చారమ్మా మీకు? ఎన్ని గంటలకు రామని చెప్పారు డాక్టర్ వాళ్ళు?
9 గంటలకు రమ్మన్నారు సార్.
ఇంతవరకు డాక్టర్ రాలే కదా.